దేవుడి పని ఎవరైతే చేస్తారో వారిని సాతాను పడగొట్టడానికి చూస్తాడండి. పని చెయ్యని వారి జోలికి వాడు వెళ్ళడు. ఎవరి జోలికి వెళ్తాడండి? దేవుని పని కొరకు ఎవరైతే ప్రార్థనలు చేస్తారో, ఎవరైతే పరిచర్యలు చేస్తారో, ఎవరైతే దేవుని కోసం చెప్తారో వారి జోలికి వస్తాడు. ఇంతకీ సాతాను టార్గెట్ ఎవరు చెప్పండి? పని చేసేవాడా, పని చెయ్యని వాడా? పని చేసేవాడికే సాతాను టార్గెట్. వాడిని పడగొట్టడానికి చాలా ప్రయత్నం చేస్తాడు సాతాను. అపవాది టార్గెట్ ఎప్పుడు పని చేసేవాని మీదే ఉంటుంది. వాడిని ఆ హృదయం మీద దెబ్బ కొడతాడు. వాడిని ఎలాగైనా సరే పడగొట్టి దేవునికి దూరం చేయాలని ప్రయత్నం చేస్తాడు. ఎవరికి చెప్పండి? పని చేసేవానినే. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. అదే పని చేసేవాడు ఎవరికి కావాలండి? దేవునికి కావాలి. దేవునికి కావలసిన వ్యక్తి, సాతానుకు కావలసిన వ్యక్తి ఒక్కరే. ఎవరు చెప్పండి? పని చేసేవారే దేవునికి కావాలి, సాతానికి కావాలి. పని చేసేవాడిని సాతాను పడగొడితే అదే పని చేసేవాడిని దేవుడు పతాక స్థాయిలో కూర్చోబెడతాడంటండి. పని చేసేవాడిని సాతాను పడగొడితే అదే పని చేసేవాడిని దేవుడు ఎక్కడ కూర్చోబెడతాడండి? ఒక ఉన్నత స్థాయిలో కూర్చోబెడతాడు. ఉదాహరణకు సాతాను యోసేపును గోతిలో పడగొట్టింది, అదే యోసేపుని దేవుడు తీసుకుని వెళ్ళి ఉన్నత స్థితిలో కూర్చోబెట్టాడు. సాతాను దానియేలు గారిని సింహాల బోన్లో పడగొట్టింది, అదే దానియేలుని దేవుడు తీసుకుని వెళ్ళి ఉన్నత స్థితిలో కూర్చోబెట్టాడు. సాతాను పౌలు శీలలను చెరసాలలో పడగొట్టింది, అదే పౌలు శీలను దేవుడు ఎక్కడ కూర్చోబెట్టాడండి? ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టాడు. సాతాను పేతురును చెరసాలలో పడగొట్టింది, అదే పేతురుకు దేవుడు పరలోక రాజ్యపు తాళపు చెవులు ఇచ్చారు. సాతాను షద్రకు మేషాకు అభ్య అబేద్నెగోలను అగ్నిగుండములు పడగొడితే అదే ముగ్గురు యవనస్తులకు దేవుడు గొప్ప ఉన్నతమైన స్థితిని కలిగించారు. పని చేసేవాడిని సాతాను పడగొడితే అదే పని చేసేవాడిని దేవుడు పతాక స్థాయిలో కూర్చోబెడతాడు. అంత మహా గొప్ప దేవుడు మన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ రోజున మనం గమనించాలి, పని చేద్దామా, పని చేయకుండా తప్పించుకుందామా? పని చేస్తే సాతానుకు టార్గెట్ అవుతాం. పని చేసేవారలారా తస్మత్ జాగ్రత్త. పని చేసేవారే ఎవరికి టార్గెట్ అవుతారు చెప్పండి? సాతానికి. పర్లేదండి, మరి సాతానికి టార్గెట్ అయినా టార్గెట్ అయినా పర్లేదా? సాతాను ఎప్పుడు ఎవరి మీద యుద్ధం చేస్తాడు చెప్పండి? పని చేసేవారి మీదే. ఉదాహరణకు తిమ్నాతు మార్గంలో సంసోను గారు తన తల్లిదండ్రులను తీసుకుని వెళ్తారు. తిమ్నాతు మార్గంలో నడుస్తూ వెళ్తుండగా ముందు తల్లిదండ్రులు కన నడుస్తారు, వెనక సంసోను నడుస్తూ వస్తారు. వారికి ముందు బొబ్బరించే సింహం ఉంటుంది. ఆ సింహం ముందున్న తల్లిదండ్రులను వదిలేసి ఎక్కడికి వస్తుందంటండి?
ఎక్కడికి వస్తుందండి? అసలు ఎక్కడికి రావాలి చెప్పండి? సింహం ముందున్న వారి మీద దాడి చేయాలి. ముందున్న తల్లిదండ్రులను వదిలేసిందంట, వెనకున్న సంసోని మీద దాడి చేయడానికి వచ్చిందంట. కారణం ఏంటంటే సంసోన్ని తీసేస్తే ఫిలిష్తీయులకు అడ్డే లేదు, దేవుని పనికి ఆటంకం సంసోన్ని తీసేస్తే. అందుకు సాతాను ఎవరిని టార్గెట్ చేసిందండి? ముందున్న తల్లిదండ్రులను టార్గెట్ చేయలేదు, కానీ వెనకున్న సంసోన్ని టార్గెట్ చేసింది. ఈరోజు సాతాను ఎవరిని టార్గెట్ చేస్తుంది? పని చేసేవారినే టార్గెట్ చేస్తుంది. అదే పని చేసేవారిని పరిశుద్ధాత్మ తండ్రి ఎక్కడ కూర్చోబెడతాడు చెప్పండి? ఎక్కడ కూర్చోబెడతాడండి? సింహాసనము మీద కూర్చోబెడతాడు. మనం గమనిద్దాం.